హలో ఫ్రెండ్స్, ఇవాళ శ్రావణ శుక్రవారం కాదు, మంగళవారం అసలే కాదు, శుభోదయం ఆదివారం. సరదాగా మీతో కబుర్లు చెప్పడం కోసం మీ ముందుకొచ్చాడు నిమ్మగడ్డ అశోక్ బాబు, షర్మిల శ్రీ కెమెరామెన్తో. సంకల్పం లేనివారే సానుకు సాకులు చెబుతారు. ఏం చెప్తారు? సాకు ఏంటి సాకులు చెబుతారు. ఎవరు రాశారంటే మార్క్స్ మాన్సన్ రచయితట. చాలా బాగా చెప్పారు. ఈయన అభిప్రాయాన్ని నేను పంచుకోవడానికి మీ ముందుకు వచ్చాను. మనకు మనమే చెప్పుకునే కొన్ని సాకులు, నాకు మరింత సమయం ఉంటుంటే బా ఉంటే అమితాబ్ బచ్చన్ అవుతాను, లేకపోతే అంబానీని అవుతాను, లేకపోతే మోడీ గారిని అవుతాను అని చెప్తారు. ఖచ్చితంగా ఆ పని పూర్తి చేసేవాడిని. నేను కూడా ధనవంతుల కుటుంబంలో పుట్టుంటే సొంత వ్యాపారం ప్రారంభించేవాడిని. నాకు ఏ కోసాన అదృష్టం లేదు. చాలామంది చెప్పే సొల్లు కబుర్లలో అదృష్టం లేదని చెబుతూ ఉంటారు. నా జీవితం ఇలా ఉండేది కాదు. ఇలాంటి మాటలు చెప్పే వారి జీవితం ఎప్పటికీ మారదు. అలాంటి వారి దగ్గర లేనిది సమయం, డబ్బు, అదృష్టం కానే కాదు, సంకల్పం. ఒక రకమైనటువంటి ఏం లక్ష్యం లేకపోవటం. లక్ష్యం లేని వాళ్ళు ఈ సమాజంలో చాలా ఎక్కువగా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు చదువుకునే చాలామంది పిల్లలు తల్లిదండ్రుల కోసం కేవలం చదువుతూ ఉంటారు. ఈ తల్లిదండ్రులు కూడా ఎలా చదివిస్తారంటే ఆ పక్కింటి వాడిని చూస్తారు, ఆ పక్కింటి పిల్లని చూస్తారు. డాక్టర్ అవుతుంది, నువ్వు డాక్టర్ అవ్వాలి, ఆడు ఇంజనీర్ అంట, ఏంటి అమెరికా వెళ్ళిపోయాడట, ఆడు కోసం నువ్వు చదవాలి. పాపం వీళ్ళు చదవలేక, సావలేక, బతకలేక, ఏంటి బ్రతుకంటూ అర్థం కాక, ఆఖరాకి జీవితాన్ని నిర్మించుకోలేక చచ్చిపోతూ ఉంటారు. ఓకే, చిన్నప్పుడే లక్ష్యాలు ఏర్పడవు. ఎదిగిన కొద్దీ వాడికి వాడు అనుభవంలో చూసిన కొద్దీ వాడు ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుంటాడు. కానీ ఏంటి ఎల్కేజీలోనే ఏంటి ఒక ఏం కావాలి, అబ్దుల్ కలాం కావాలి, ఆడు బాబు కావాలి. ఏందిరా ఈ చదువులు? మారదాం. బ్రతుకు వేరు, జీవితం వేరు. బ్రతకడం అంటే స్వామి వివేకానంద చెప్పినట్లు ఈ చెట్లు బ్రతుకుతాయి కదా, మానులు కూడా బ్రతుకుతాయి, అలాగే మన చుట్టూతా ఉన్న జీవులు కూడా బతుకుతాయి, సందుల్లో పందులు కూడా బతుకుతాయి.
దయచేసి బ్రతకటం వేరు, జీవితాన్ని నిర్మించుకోవటం వేరు. జీవితాన్ని నిర్మించుకోవడానికి మన పిల్లలకి స్వేచ్ఛ ఇవ్వాలి. చదువును అర్థం చేసుకోవడానికి స్వేచ్ఛ ఇవ్వాలి. అలాగే జీవితాన్ని అర్థవంతంగా మలుచుకోవడానికి స్వేచ్ఛనివ్వాలి. ఆదివారాన్ని ఆనందంగా అనుభవించాలి. Bye bye.